మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. కర్మ సన్యాస యోగం పద్దెనిమిదవ శ్లోకం. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ స్వపాకే చ పండితాః సమదర్శినః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి జ్ఞానులు కలిగి ఉండేటటువంటి సమదృష్టిని గురించి తెలియజేస్తూ ఉన్నాడు. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని. విద్యా వినయ సంపన్నే, విద్య వినయము కలిగినటువంటి, బ్రహ్మజ్ఞానము కలిగినటువంటి వ్యక్తి బ్రాహ్మణుని ఎందును, గవి ఆవు ఎందును, హస్తిని ఏనుగు ఎందును, సునిచ ఏవ కుక్క ఎందును, స్వపాకేచ చండాలుని ఎందును, పండితాహ సమదర్శినః జ్ఞానులు సమదృష్టిని కలిగి ఉంటారు. సమస్త జీవులలోనూ ఇక్కడ కేవలం ఆవు, ఏనుగు, కుక్క అనే కాకుండా, అలాగే కేవలం అత్యున్నత వర్గానికి చెందిన బ్రాహ్మణుడు, అలాగే అధమ తరగతికి చెందినటువంటి చండాలుడు అని కాకుండా, ఈ దృష్టి అంతా సమాజంలో మానవుల దృష్టి అంతే తప్ప బ్రాహ్మణుడు అధికమనో, చండాలుడు తక్కువనో, కుక్క ఎక్కువ, ఆవు ఎక్కువ, ఏనుగు ఎక్కువ, ఇలాంటివన్నీ కూడా కేవలం సమాజంలోని వ్యక్తుల యొక్క దృష్టి తప్ప భగవంతుడి దృష్టిలో అంతా సమానం. ఆ జ్ఞానాన్ని కలిగిన వాళ్ళు, ఆ బ్రహ్మజ్ఞానం ఎవరైతే తెలుసుకుంటారో అలాంటి వారు సృష్టిలోని ప్రతి ఒక్కరిలోనూ ఆ ఆత్మను దర్శిస్తారు. బ్రహ్మజ్ఞానం పొందిన వ్యక్తికి కుల, మత, వర్గ విభేదాలంటూ ఉండవు. మానవులు, జంతువులనే విభేదం కూడా ఉండదు. ప్రతి ఒక్కరిలోనూ ఆ పరమాత్మనే దర్శిస్తారు. మానవులలో మనుషుల్ని చూసే విధానంలో రకరకాల దృష్టి ఉంటుంది. కొందరు బాహ్య దృష్టిని కలిగి ఉంటారు, కొందరు మనోదృష్టిని కలిగి ఉంటారు, మరికొందరు ఆత్మదృష్టిని కలిగి ఉంటారు. బాహ్య దృష్టి కలిగిన వారు అంటే కేవలం బాహ్య సౌందర్యం, వ్యక్తుల యొక్క బాహ్య సౌందర్యం కావచ్చు, ఆ వస్త్రధారణ కావచ్చు, వారి ధరించినటువంటి ఆభరణాలు కావచ్చు, వీరిని చూసి విలువ ఇవ్వడమో విలువ ఇవ్వకపోవడమో ఇలాంటి దృష్టి కలిగిన వారు బాహ్య దృష్టి కలిగిన వారు, వీరు అధములు.
అలాగే మనోదృష్టి కలిగిన వారు, వీరు ఎదుటి వ్యక్తిలో మనోభావాల్ని దర్శిస్తారు. వారిలోని కవిత్వాన్ని, వారిలోని కళలని గ్రహించి ఆ విధంగా వారికి గౌరవం ఇవ్వడము ఇవ్వకపోవడము చేస్తూ ఉంటారు. ఇది మనో దృష్టి కలిగిన వారు. ఇది మధ్యమం. ఆత్మదృష్టి కలిగిన వారు, వీరు కనిపించేటటువంటి సమస్త ప్రాణులలోనూ ఆ పరమాత్మని దర్శిస్తారు. ప్రతి జీవిలోనూ కూడా నాలో ఉన్నటువంటి ఆత్మయే ప్రతిబింబిస్తోంది, ప్రతి జీవిలోనూ ఆ పరమాత్మ స్వరూపమే ఉంది అని దర్శించేవారే ఆత్మదృష్టి కలిగిన వారు, బ్రహ్మజ్ఞానం ఎరిగిన వారు. వీరు శ్రేష్టమైనటువంటి వ్యక్తులు. శ్రీకృష్ణ పరమాత్మ పరమాద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ప్రతిపాదిస్తున్నాడు ఇందులో. ఇందులో బ్రాహ్మణుడు కానీ, చండాలుడు కానీ, ఆవు, కుక్క, ఏనుగు ఇవన్నీ కేవలం మన బాహ్య దృష్టికి తెలపడం కోసమే తప్ప వ్యక్తులని లేదా జీవుల్ని కించపరచడం కోసం ప్రామాణికంగా తీసుకోలేదు పరమాత్మ. సమాజంలో ఏ శ్రేణికి చెందిన వారైనా, జంతువులలో ఎలాంటి జంతువులైనా, ఇప్పుడు కుక్క శరీరం తక్కువ ఉంది, ఆవుకు కుక్క కంటే పెద్ద శరీరం, ఏనుగుకు అంతకంటే పెద్ద శరీరం. అయితే సమాజంలో గౌరవించే విధానంలో ఆవును గోమాత అంటాం, ప్రథమ శ్రేణి కింద తీసుకుంటాం. అలాగే ఏనుగుకు మధ్యమ శ్రేణి ఇవ్వచ్చు, కుక్కకి అధమ శ్రేణి. ఇవన్నీ మనము కల్పించుకున్నవే. ఆ కుక్క అయినా, ఏనుగైనా, గోమాతైనా, బ్రాహ్మణుడైనా, చండాలుడైనా ప్రతి ఒక్కరిలోనూ ఆ పరమాత్మ యొక్క స్వరూపమే భాసిస్తోంది అనే విషయాన్నే శ్రీకృష్ణ పరమాత్మ పరమాద్భుతంగా తెలియజేయడం జరిగింది. ఇదే విషయాన్ని మనం శంకరాచార్యుల జీవితంలో కూడా దర్శించవచ్చు. శంకరాచార్యులు భారతదేశానికి ఆధ్యాత్మిక వాంగ్మయాన్ని ప్రసాదించినటువంటి సాక్షాత్తు శివస్వరూపుడు. బ్రతికినది కేవలం ముప్పై రెండు సంవత్సరాలైనా వందల సంఖ్యలో భాష్యాలని, స్తోత్రాలని రచించాడు. దేశమంతా ఉత్తరాది దక్షిణాది అంతటా సంచరించాడు, పీఠాలు స్థాపించాడు. ఒక వ్యక్తి తన జీవితంలో ఎంత గొప్ప స్థాయిలో జీవించచ్చో, ఏమి సాధించచ్చో నిరూపించినటువంటి బ్రహ్మజ్ఞాని శంకరాచార్యులు. అలాంటి శంకరుడు కూడా అతడిలోని ఆ దోషం, ఒక చిన్న దోషాన్ని పరిహరించేటటువంటి సంఘటనని తెలుసుకుందాం. కానొకసారి శంకరాచార్యులు కాశీకి వెళ్ళారు. కాశీలో ఉన్నారు శిష్యులతో పాటు. గంగా తీరానికి వెళ్ళి స్నానం ఆచరించి గుడికి వెళ్తూ ఉన్నారు. ఆ రేవు నుంచి వెళ్ళే సమయంలో ఒక చండాలుడు నాలుగు కుక్కలతో కలిసి ఎదురొస్తూ ఉన్నాడు. శిష్యులు శిష్యుల దృష్టిలో కూడా సమాజంలో ఉన్నటువంటి ఆ భేదభావం ఇంకా ఉంది. చండాలుడు బ్రాహ్మణులు అనే భేదభావం ఉండడం వల్ల ఆ చండాలుని పక్కకు తప్పుకో అన్నారు. అప్పుడు అతడు ఒక ప్రశ్నని సంధించాడు. ఎవరిని తప్పుకోమంటున్నావు? నన్నా? అంటే ఈ కనిపించే ఈ శరీరాన్న? బాహ్యమైనటువంటి ఈ శరీరం అశాశ్వతమైనటువంటిది. ఈ శరీరం ద్వారా ఇది ఉచ్చమైనది, ఇది నీచమైనది అని చెప్పడానికి ఆస్కారం లేదు. మరి ఎవరిని తప్పుకోమంటున్నావు? నాలోని నన్న శాశ్వతమైనటువంటి ఆత్మన? అది ప్రతి ఒక్కరిలోనూ ఉన్నటువంటి ఆత్మ, దానికి మాలిన్యమే లేదు, మరి ఎందుకు తప్పుకోమంటున్నావు అనేటటువంటి ఒక ప్రశ్నను ఆ శిష్యులతో అడగటం జరిగింది. ఎప్పుడైతే ఈ ప్రశ్నను శంకరాచార్యులు విన్నారో, సాక్షాత్తు అడిగిన వ్యక్తి చండాలుడు కాదు, పరమశివుడు. ఆ వచ్చినటువంటి శునకాలు చతుర్వేదాలు అని గ్రహించి సాష్టాంగ నమస్కారం చేసి ఆ చండాలుడి పాదాలపై పడి మనీషా పంచకం ఐదు శ్లోకాలున్నటువంటి పరమాద్భుత స్తోత్రంతో స్తుతిస్తాడు. ఆ మనీషా పంచకంలో శంకరాచార్యులు ప్రతిపాదించిన అంశం ఏవైతే చతుర్వేదాలలో ఉన్నటువంటి మహావాక్యాలున్నాయో, ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ, ఈ విషయాలనే ఆ మనీషా పంచకంలో ప్రతిపాదించాడు శంకరాచార్యులు. అందులో ఉన్నది ఏమిటి అంటే, పిపీలికాది బ్రహ్మ పర్యంతము ఈ సృష్టిలోని ప్రతి జీవిలోనూ ఆ బ్రహ్మమే ప్రకాశిస్తున్నాడు, ఆ పరమాత్మయే శోభిస్తున్నాడు. కాబట్టి మనం సమస్త జీవరాశి పట్ల విశ్వప్రేమను కలిగి ఉండాలి, ఆత్మదృష్టిని, సర్వాత్మ దృష్టిని కలిగి ఉండాలి. అందరిలోనూ నాలో ఉన్న ఆత్మే ప్రకాశిస్తున్నది అనే భావనను కలిగి ఉన్నప్పుడు మనం, మన వేద వాంగ్మయం, ఈ భారతదేశం సమస్త ప్రపంచానికి ఆదర్శప్రాయంగా నిలుస్తుంది. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.